ప్రత్యక్షమై. అప్పుడు యెహోవా సుడిగాల్లో ఎలాగున యోబుతో ప్రత్యుత్తరం ఇచ్చాను. ఎందుకంటే మనుషుల మాటలను బట్టి, శత్రువుల యొక్క మాటలను బట్టి భరించలేనటువంటి బాధలో ఉన్నటువంటి శరీరం అంతా గాయపడిన గా గాయం కంటే మనుషులు మాట్లాడిన గాయములో యోబును చాలా తొలి చేస్తున్నాయంటండి దెబ్బ. అందుకే పెద్దోళ్ళు సామెత అన్నారు, ఓ దెబ్బ అన్నా కొట్టినా మానిపోద్ది కానీ ఆ మాట అంటే మాత్రం ఏమదంట, మానిపోదంట. శరీరం మీద దెబ్బ కొట్టినా మానిపోద్ది కానీ హృదయానికి తగిలితే గాయం. అందుకే ఒక పద్యం కూడా ఉంది, పిల్లలు చెప్తారు, ఎవరికైనా జ్ఞాపకం ఉంది అది? ఇనుము ఇనుము విరిగినేనే మరలా అతకవచ్చు, మనసు విరిగినే మనస్సు విరిగితే ఆ ప్రియమైనది మనస్సు విరిగితే మరలా అతకలేము. దేవునికి స్తోత్రం. ఇనుము ఒకవేళ ఇరిగిపోతే ఇనుమునన్నా సరే వెల్డింగ్ పెట్టి ఈ రోజున ఏం చేస్తున్నారు చెప్పండి? వెల్డింగ్ చేసి మరలా అతికించేస్తున్నారు. ఒకవేళ ప్లాస్టిక్ ఇరిగిపోతే ఫెవిక్విక్ చాలా బలమైనటువంటి వచ్చేసినాయి కెమికల్స్, అవి పెట్టి అతికించేస్తున్నారు. కానీ మనసు ఇరిగిపోతే ఏంటంటే చెప్పండి, మళ్ళీ ఎవరన్నా అతికించగలరమ్మా? అమ్మా మనసు ఇరిగిపోతే ఎవరన్నా అతికించగలరా? అతికించలేరు. మరి ఈరోజు దేవుని మనస్సును మనం విరిగేలా చేస్తున్నావా? దేవుని మనస్సును బాధ పెట్టేలా ఉంటున్నావా? ఆయన మనసు కానీ నీ పట్ల ఒకసారి ఇరిగిపోయింది అనుకోండి, ఆయన మనసు కానీ బాధ పెట్టానికి ఇంకా ఎంత గోజాడి ప్రార్థన చేసినా ప్రభువా అని ఎన్ని దొంగ ఏడుపులు ఏడిసినా అయినా పట్టించుకోడు. ఇంకా నువ్వన్నా నేనన్నా అంతే. దేవుడికి కానీ ఒకసారి మనసు ఇరిగిపోయింది అనుకోండి, మన మీద కోపం వచ్చేసింది అనుకోండి, ఏమైంది? ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయంలో, ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయంలో ఏమైంది? ఇదిగో నేను ఈ నరులను చేసినందుకు, ఈ భూమి మీద ఈ మనుషులను చేసినందుకు నా మనస్సు సంతాపము నొందింది, నా హృదయం గాయంతో నిండిపోయింది. కనుక ఈ భూమిని నేను మొత్తం అంతటిని కూడా కడిగేస్తాను. భూమి మీద ఉండకుండా ఈ బలాత్కారమును పాపమును కడిగేస్తాను అంటున్నాడు ప్రియులారా. మరి ఈ రోజున చూసినట్లయితే మరి గత ఆగస్టు పదిహేను రోజున ఒక యూట్యూబ్లో ఒక సందేశం పెట్టాను. నేను ఏదైతే మాట్లాడానో అదే ప్రియులరా ఇంకా దేశంలో జరుగుతూ ఉంది. నిన్న కోల్కతా అనేటువంటి ప్రాంతంలో ఒక సహోదరిని, ఒక స్త్రీని భయంకరంగా ప్రియులరా మరి పాడు చేసి, మరి ప్రియులరా కొంతమంది ఒక్క స్త్రీ మీద దుండగులు ప్రియులరా అనేక మంది పడి భయంకరంగా ప్రియులరా చంపేసినటువంటి పరిస్థితి ప్రియులరా సోషల్ మీడియాలో హల్చల్ అయిపోతుంది, వైరల్ అయిపోయింది. మీకు తెలుసు తెలీదు ప్రియులరా, భారతదేశానికి పేరుకు మట్టుకే స్వాతంత్రం వచ్చింది కానీ ఇంకా ప్రియులరా ఏం రాలేదు, ఆ సంపూర్ణ స్వాతంత్రం అనేది రాలేదు ప్రియులారా.
ఇంకా మత సంబంధమైన స్వాతంత్రం రాలేదు, కుల సంబంధమైన స్వాతంత్రం రాలేదు. ప్రియులైన స్త్రీలకు రక్షణ లేకుండా పోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వాతంత్రం లేదు. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? దేవుని భయం లేదు జనాల్లో, దేవుని భక్తి లేదు ప్రజల్లో. ప్రియులారా, దేవుని భయం లేదు, బలాత్కారంతో నిండిపోయింది, పాపంతో నిండిపోయింది. దేవుడు మాట అంటే లెక్కలేదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు విషయాలు చెప్తున్నానంటే ఈ బలాత్కారం, ఈ పాపము వలన ప్రియులారా దేవుని మనసు ఏమవుతుంది చెప్పండి? నొచ్చుకున్నదంటే ఆ రోజున మొత్తం జలప్రలయంతో కడిగేశాడు. ఈరోజు చివరి దినాల్లో దేంతో కడుగుతాడో తెలుసా? ఇంక నీటితో కడగడం కాదు, ఇప్పుడు నీరు కాదు, ఈసారి అగ్ని వర్షం కురుస్తుందంట. దేవుడికి స్తోత్రం. అమ్మ, ఏ వర్షం కురుస్తుంది? అగ్ని వర్షము. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే అదే ఆ రోజు సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు. హల్లెలూయా. ఆకాశము నుంచి వడగండ్లు అగ్ని వర్షం కురిపించే రోజు. ఈ పాట పాడుకుంటూ వెళ్ళిపోతే చాలా మంచి చరణాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు విషయాలు చెప్తున్నానంటే భూమి మీద పాపము బలాత్కారం పెరిగిపోయి కూడా అక్కడ ప్రియులరా ఎవరు చూస్తున్నారు చెప్పండి? దేవుడు చూస్తే ఆయన ఊరుకోడు. ఒకరోజు ఖచ్చితంగా ఏమొస్తుందంట? పనిష్మెంట్. అయితే ఎందుకు విషయాలు చెప్తున్నానంటే దేవుని ప్రియులరా మనస్సును నొప్పిస్తే మరి ఎంత బాధ కలుగుతుందో, ఆయన భక్తులు మనస్సును కూడా కదిలిస్తే ఏం కలుగుతుంది తెలుసా? ఆయనకి రోషం వస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన భక్తులు, ఆయన బిడ్డలుగా పిలువబడుతున్న వారి యొక్క మనస్సును ఎవడైనా ఒకవేళ బాధపరచడానికి, మనస్సును విరగొట్టడానికి ప్రయత్నం చేస్తే నా కనుగుడ్డును ముడితే ఆయన కనుగుడ్డును ముట్టినట్టే, మన కనుగుడ్డును ముడితే ఆయన కనుగుడ్డుని ముట్టినట్లే. ప్రియులరా, ఆయన ఊరుకోడు. ఈ ఎలీహు అనేవాడికి చెప్తున్నాడు ఆయన, వీడెవడీడో, వివేచన లేకుండా, జ్ఞానము లేకుండా అజ్ఞానముగా మాట్లాడుతున్న వీడు, వీడిని పక్క పోమని అర్జెంటుగా నాకు కన్నెర చేస్తే వీడు ఆ శాపానికి గురైపోతాడని చెప్తున్నాడు. తర్వాత యోబుతో చెప్తున్నాడు, నేను సబ్జెక్ట్లోనికి వస్తున్నాను అనమాట అండి. మరి తర్వాత యోబుతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఓదార్చడం మొదలు పెడుతున్నాడు. అప్పటికి యోబు గారికి ఉన్నటువంటి అంతా కూడా శ్రమ వలన, శోధన వలన, అపవాది శోధన వలన కోల్పోయిన తర్వాత ఆయన బలపరుస్తున్నాడు, ఓదారుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఆ పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము. ఏమంటున్నాడండి యోబుతో? నువ్వు పౌరుషం తెచ్చుకుని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసేదను, నీవు ప్రత్యుత్తరమేమో. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? నువ్వు పౌరుషం తెచ్చుకో, ఈ అజ్ఞానుల మాటలు, ఈ గర్విష్ఠుల మాటలను నువ్వు అణగద్రొక్కివేయి, మరలా నువ్వు విరజిమ్మాలి. నువ్వు కృంగిపోయిన వాడు కాదు, నువ్వు అణగద్రొక్కబడిన వ్యక్తివి కాదు, నువ్వు మరలా పైకి లెగు. ఏం చేయాలి? ఆ నా విశ్వాసం అయిపోయింది, నా భక్తి అయిపోయింది, ఇంకా నువ్వు కృంగిపోవడానికి లేదు. మరలా ఉపవాసంతో దేవుని మందిరంలో మోకాళ్ళి, ఓ నీ నడుము మరలా బిగించు, నీ నడుము కట్టుకో, పరిశుద్ధాత్మ శక్తితో నీ నడుమును బిగించు. నీ నడుమును బిగించి దేవుని సన్నిధి వద్ద మరలా మోకరించి నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ శత్రువులను అనగద్రొక్కేటువంటి కృపిస్తాడు ఆయన నీకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటున్నాడు అక్కడ పదకొండవ వచనములో, నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమరించు, గర్విష్ఠులైన వారిని అందరినీ చూసి వారిని కృంగజేయము, గర్విష్ఠులైన వారిని చూసి వారిని అనగద్రొక్కుము, దుష్టులు ఎక్కడున్నో వారిని అక్కడనే అనగద్రొక్కాలి నువ్వు మరలా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ దుష్టులను అనగద్రొక్కాలి. గర్విష్ఠుల కొమ్ము విరగొట్టాలంటే ప్రార్థనలో కూర్చోవాలి నువ్వు. మళ్ళా ఎక్కడ కూర్చోవాలి చెప్పండి? ప్రార్థనలో కూర్చోవాలి. నీ నడుము బిగించుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి చేత, పరిశుద్ధాత్మనే నడికట్టు చేత నిన్ను నువ్వు మరలా కట్టుకోవాలి. ఒకవేళ నీ నడుము వసిలిపోయిందేమో, ఒకవేళ నీ వెన్నెముక వసిలిపోతుందేమో, ఒకవేళ నువ్వు నిలవబడలేకపోతున్నావేమో, ఒకవేళ విశ్వాసములో నిలకడగా నిలవబడలేని స్థితిలో ఉంటున్నావేమో, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మరలా లే.